హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders, ఈ యొక్క వీడియోలో వైరల్ అవుతున్న రెండు విషయాలు, అది కూడా మనకు అవసరమైన, చాలామంది ఫౌండర్స్ టెన్షన్ పడుతున్నారు కాబట్టి వీటిపైన వీడియో చేయడం జరుగుతుందన్నమాట. ఓకేనండి, దయచేసి గమనించండి. అన్ని ప్రూఫ్స్ ఉంటేనే నేను వాటి గురించి మాట్లాడతాను, ప్రూఫ్స్ లేకపోతే వేటి గురించి మాట్లాడనని కూడా మీకు తెలుసు. అదేవిధంగా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మన ఫౌండర్స్తో ఏ విధంగా మైండ్ గేమ్ ఆడుతున్నారు అనేది కొంతమంది వ్యక్తులు మనం ఇక్కడ తెలుసుకోవచ్చు ఈ వీడియోస్ వల్ల. దీనివల్ల కూడా మీకు ఒక క్లారిటీ వస్తుంది. అసలు ఆ వీడియోలో మన జస్వంత్ సింగ్ సార్ ఏం చెప్పాడు, ఈ వీడియో అనేది కొత్తదా పాతదా? ఎందుకంటే దాదాపు ఈ వీడియో అనేది నాకు చాలామంది ఫోన్లో మాట్లాడడం జరిగింది. ఇంకా దాదాపు వాట్సాప్లోని టెలిగ్రామ్లో కూడా ఈ వీడియో పంపించి నిజమా కాదా చెప్పండి అని చెప్పి చాలామంది పంపించారు. చూసారుగా ఇక్కడ స్క్రీన్ షాట్లన్నీ. ఎందుకంటే నాకు నేను సొంతంగా చెప్తున్నాను, కొంతమంది అనుకుంటారు ప్రతిదీ చూపించడం ఎందుకులే అని చెప్పి నేను చూపించను. బట్ సమయం వచ్చింది కాబట్టి నేను మీకు చూపిస్తున్నా. ఈ రకమైన ప్రెజర్ ఉన్నప్పుడు ఎవరైనా సరే దాని గురించి చెప్పాల్సిన బాధ్యత ఉంటుంది. ఓకేనండి, వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగా లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ముందుగా అసలు జెస్సీ సార్ దాంట్లో ఏం చెప్పారు ఆ వీడియోలో అనేది మనం ముందుగా మాట్లాడదాం. ముందుగా ఏంటంటే నేను రాత్రి క్రిస్ సార్తో మాట్లాడాను. విషయాలన్నీ మంచిగా జరుగుతున్నాయి. అలాగని చెప్పి ఐదు పది రోజుల్లో అన్నీ వచ్చేస్తాయని నేను చెప్పను. కానీ ఎప్పుడైతే మనకి అన్ని విషయాలు తెలుస్తాయో, ఎప్పుడైతే అన్ని విషయాలు మన ముందుకు వస్తాయో ఆ రోజు మాత్రం మంచిగా బ్లాస్ట్ అవుతుంది అన్నట్టుగా మన జెస్సీ సార్ అయితే ఆ వీడియోలో చెప్పడం జరిగింది. అసలు ఆ వీడియో కొత్తదా అంటే అస్సలు కాదండి. ఆ వీడియో అనేది దాదాపు టూ మంత్స్ బ్యాక్ మన జెస్సీ సార్ ఆయన ఛానల్లో పెట్టారు. అంటే మార్చి ఆరో తారీఖున ఆయన అఫీషియల్ ఛానల్ పేరు మీ కింద పెట్టాను చూడండి, అందుకే అఫీషియల్ ఛానల్లో మీకైతే ఉంటుంది. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఆయన చేస్తున్న పర్సనల్ కంపెనీల గురించి కానివ్వండి, ఏదైనా వాటి గురించి కానివ్వండి, ఆయన ఎప్పుడు పబ్లిక్గా వచ్చి చెప్పరు అన్నమాట. కానీ ఇక్కడ ప్రజెంట్ మనం తెలుసుకోవాల్సిన ఇంకో విషయం ఏంటంటే ఆయన చేస్తున్న వేరే ఎంఎల్ఎం బిజినెస్ ఏదైతే ఉందో అది కూడా ఒక రెండు నెలల బట్టి ఎటువంటి విత్డ్రాలు అవన్నీ ఇవ్వట్లేదు. ఆ టెన్షన్లో ఆయన అయితే ఉండడం జరిగింది. బట్ ఆ టైంలో మళ్ళీ ఎలాంటి టైంలో ఉన్నప్పుడు ఆయన మన ఆన్పాసివ్ గురించి అయితే వీడియో చేయరు. అందుకే నేను కూడా అడిగి ఫోన్ చేసిన ప్రతి ఒక్కరికి ఒకటే చెప్పానండి, అసలు మీకు వీడియో ఎక్కడి నుంచి వచ్చిందని అడిగినప్పుడు వాట్సాప్ గ్రూపుల్లో వచ్చింది అన్నారు. సరేనండి, ఇప్పుడు నేను మీ గురించి వీడియో చేస్తాను, రేపు పొద్దున మళ్ళీ నేను నెగిటివ్ అని చెప్పి హడావుడి చేస్తారు కొంతమంది, నాకు అనవసరమైన సబ్జెక్ట్ ఇదంతా. ఎవరైతే వీడియో పంపించారో వాళ్ళని అడగండి అంటే వాళ్ళకు కూడా తెలియదంట, వాళ్ళకు ఇంకో గ్రూప్లో వచ్చిందంట. దాదాపు ఒక ఇరవై ముప్పై గ్రూపుల్లో ఈ వీడియో అనేది వైరల్ అయిందంట. కొద్దిగా మాకు టెన్షన్గా ఉందండి, ఎందుకంటే పది రోజులు అని చెప్పారు, పది రోజుల్లో వస్తుందని చెప్పారంట, క్రిస్ సార్ చెప్పారంట అని చెప్పి అన్నారు. కాబట్టి నేను చెప్తున్నాను కదా, ఫోటోషాప్ చేసేసి బ్యాక్గ్రౌండ్ మార్చేసి పాత వీడియోని కొత్త వీడియోలో చూపించారు. ఆ వీడియో దాదాపు పన్నెండు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్ ఉండి అందులో పది నిమిషాలకి మీరు స్కిప్ చేసినట్టయితే, ఎవరికైతే హిందీ వచ్చో వాళ్ళకి చెప్తున్నారు, పది నిమిషాలు స్కిప్ చేసినైతే అక్కడి నుంచి నేను చెప్పిన సబ్జెక్ట్ ఉంటుంది. ఓకేనా, నేను క్రిస్ సార్తో మాట్లాడాను, నేను అన్నీ కూడా విషయాలు కనుక్కున్నాను. కొన్ని విషయాలు మాకు కూడా పూర్తిగా చెప్పరు, వాళ్ళకు కూడా పూర్తిగా చెప్పరు. కానీ ఐదు పది రోజుల్లో జరిగిపోతుందని నేను చెప్పను, కానీ ఎప్పుడైతే జరుగుతుందో ఆ రోజు బ్లాస్ట్ అవుతుందని మాత్రమే ఇక్కడ జెస్సీ సార్ చెప్పారు. అదే వీడియో మనం ఆల్రెడీ మన ఛానల్ ఎప్పుడో చెప్పేసాం. అలాగే ఇంకో విషయం ఏంటంటే మరీ ఆన్పాసివ్ మీద మైండ్ పెట్టుకొని ఇంట్లో ఖాళీగా కూర్చోకండి, ఎవరి పనులు వాళ్ళు చేసుకోండి. మీ బిజినెస్ ఉంటే మీ బిజినెస్ చేసుకోండి, లేదా పని చేసే వాళ్ళు పని చేసుకోండి అని కూడా జెస్సీ సార్ చెప్పారు. అలాంటి మంచి మాటలు అయితే మనకి రావు కదా. కేవలం బ్లాస్ట్ అవుతుంది, రేపు పొద్దున వస్తుంది, ఎల్లుండి పొద్దున వస్తుంది, ఇలాంటి హడావిడి అయితే మాత్రమే షేర్ చేస్తారన్నమాట. కాబట్టి ఎంతవరకు కావాలో అంతవరకు మాత్రమే షేర్ చేశారు. దీన్ని చూసి చాలామంది ఫౌండర్స్ టెన్షన్ పడ్డారన్నమాట. ఓకేనా? ఇది రెండు నెలల క్రితం వీడియో, దీని గురించి ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ రెండు నెలలు కంప్లీట్ అయిపోయింది. మార్చ్ ఆరు, ఏప్రిల్ ఆరు, మే ఆరు కూడా మనకైతే అయిపోయింది. ఇప్పుడు జూన్ ఆరు కూడా వస్తుందన్నమాట. కాబట్టి వీటి గురించి మీరు ఎక్కువ టెన్షన్ పడకుండా ఉందాం. రెండోది ఏంటంటే ఓ కనెక్ట్ అనేది ఓపెన్ చేస్తుంటే ఓ కనెక్ట్ అప్లికేషన్ అనేది గతంలో లాగా ఓపెన్ అవడం లేదండి. దాని గురించి కూడా చాలామంది ఫౌండర్స్ టెన్షన్ పడుతున్నారు. అసలు ఏం ఓపెన్ అవుతుంది ఏంటనేది కూడా మనం ఒకసారి చూసేద్దాం. అలాగే మరొక విషయం ఏంటంటే చాలామంది అయితే ఓ కనెక్ట్ అప్లికేషన్ కూడా వాడుతూ ఉన్నారండి మన ఫౌండర్స్లో. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఓ కనెక్ట్ అప్లికేషన్లో కూడా కొన్ని రకాల ఇబ్బందులు అయితే మనకు కనిపిస్తున్నాయి. మనం క్రోమ్లోకి వెళ్ళి ఓ కనెక్ట్ అని టైప్ చేసి సెర్చ్ చేసిన తర్వాత మనకి ఈ రకంగా ఓ కనెక్ట్ అఫీషియల్ అని చెప్పి మనకి లక్ష మంది డౌన్లోడ్స్తో ఫైవ్ స్టార్ రేటింగ్తో ఒక అప్లికేషన్ అయితే ఉంది. ఈ అప్లికేషన్ కూడా మనకి ఏ రకంగా ఓపెన్ అవుతుంది, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఈ అప్లికేషన్ యూజ్ చేయొచ్చా లేదా అనేది మనం ఇక్కడ మాట్లాడుకుందామండి. అప్లికేషన్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనం ఏముంది అని చూసినట్టయితే ఇక్కడ మనకి ఒక డిఫరెంట్ విషయం అయితే కనిపిస్తుంది. ఇక్కడ పర్మిషన్లు అన్నీ కూడా నేను ఇచ్చేసాను. ఇచ్చేసిన తర్వాత చూడండి ఇక్కడ ఇక్కడ ఏం చూపిస్తుంది, ఓ కనెక్ట్ ఏ అనేది ఎక్స్పైర్ అయిపోయింది ఈ ప్యాకేజ్ అనేది. అంటే ఓ కనెక్ట్ ఏ అనే పేరు మీద డొమైన్ ఏదైతే ఉందో ఆ డొమైన్ అనేది దానికి సంబంధించిన ప్యాకేజీ ఎక్స్పైర్ అయిపోయింది. కావాలంటే మీరు గోడాడీ డాట్ కామ్లో కొనుక్కోవచ్చు అని చూపిస్తుంది. ఇక్కడ గెట్ this domain అని క్లిక్ చేసాం అనుకోండి, ఇక్కడ ఈ రకంగా అయితే మనకి ఈ రకంగా అయితే మనకి వెబ్సైట్ మన ఓ కనెక్ట్ డాట్ ఏ అనే వెబ్సైట్ని నాలుగు వేల రెండు వందల డెబ్బై రెండు రూపాయలకి రెండు సంవత్సరాల పాటు అమ్మేశారన్నమాట. అంటే ఇక్కడ అందరూ అనుకోవచ్చు అసలు గోడాడీ ఎందుకు ఓపెన్ అయిందండి అంటే, ఈ గోడాడీ అనేది డొమైన్స్ సంబంధించి మొత్తం కూడా కంట్రోల్ చేసే దాంట్లో మంచి పొజిషన్లో గోడాడీ అనేది ఉందన్నమాట. మనం కూడా గతంలో చెప్పుకున్నాం, గోడాడీ లాంటి సంస్థ రిజిస్ట్రేషన్ చేసుకున్న ఏదైతే వెబ్సైట్ ఉందో అందులో మన ఆన్పేస్ సంబంధించి ఒక డొమైన్ కూడా, అంటే మనందరికీ డొమైన్స్ ఇస్తారన్నారు కదా గతంలో, ఆ డొమైన్ సంబంధించి రిజిస్ట్రేషన్ జరిగింది అనుకున్నాము. ఆ రకంగానే ఇక్కడ మనకు ఓ కనెక్ట్ డాట్ ఏ అనేది ప్రజెంట్ అయితే మనం పేమెంట్ పెట్టి మనకు ఒక వెబ్ వర్షన్ లాగా మాత్రమే తీసుకున్నామండి. అది పూర్తిగా మనకి అప్లికేషన్ కాదు. ఇప్పుడు అప్లికేషన్ అనుకోండి మనకి ఈ రకంగా ఓపెన్ అవ్వాలి. జూమ్ జూమ్ ఏ రకంగా అయితే ఓపెన్ అవుతుందో మనం క్లోజ్ చేసినా ఓపెన్ చేసినా అందులోనే ఉంటుంది. కానీ ఇది మనకి గతంలో ఎలా ఉండేదంటే ఓపెన్ చేస్తే ఆటోమేటిక్గా క్రోమ్ బ్రౌజర్లోకి లింక్ అయ్యేదన్నమాట. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇది కేవలం డొమైన్ కానీ పూర్తిగా అప్లికేషన్ కింద మనకి ఓ కనెక్ట్ అనేది గతంలో మన యాస్ ఇవ్వలేదు. కాబట్టి ఫ్యూచర్లో ఏమైనా సరే ఇవ్వాలి అనుకుంటే ఇలాగ వెబ్ అప్లికేషన్ లాగా కాకుండా డైరెక్ట్గా మనకి మొబైల్కి సంబంధించిన ఒక యాప్ కింద అయితే ఇస్తారన్నమాట. ఎందుకంటే ఇవి పూర్తిగా అప్లికేషన్ లెక్కలోకి మనకు రావు. నార్మల్గా మనం ఏదైనా సరే చేసుకున్నాం అనుకోండి, ఇప్పుడు ఈజీగా మీకు ఒక ఎగ్జాంపుల్ అనేది చూపిస్తాను.
ఇప్పుడు ఓ ఆన్ ప్యాసివ్ అని ఉంది, ఇది క్లిక్ చేసాం అనుకోండి, చూడడానికి అప్లికేషన్ లాగా ఉంది, కానీ ఇది ఎక్కడికి వెళ్తుందండి? క్రోమ్లోకి వెళ్తుంది. మీకు కనిపిస్తుందా? మళ్ళీ తీసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇది నేను ఒక యాప్ కింద బయట పెట్టుకున్నా, కానీ నొక్కితే ఎక్కడికి వెళ్తుంది? క్రోమ్లోకి వెళ్తుంది అన్నమాట. కాబట్టి దీన్ని మనం అప్లికేషన్ అంటామంటే దీన్ని అప్లికేషన్గా మనం ఇంకా కన్సిడర్ చేయలేం. ఎందుకంటే ఇది ఒక జస్ట్ మనకు ఒక వెబ్ అప్లికేషన్ కింద మనం సపరేట్గా ఒక విండో లాగా మాత్రం పెట్టుకున్నాం అన్నమాట. అంటే పూర్తిగా అప్లికేషన్ అనలేము దీన్ని, ఇది ఒక సపోర్టర్ కింద పనిచేస్తుంది అన్నమాట. మనకు అప్పట్లో కూడా ఓ కనెక్ట్ వాడినప్పుడు రీడైరెక్ట్ టు అనదర్ ట్యాబ్ అని వచ్చేది. ఎప్పుడు కూడా పూర్తిగా అప్లికేషన్ కింద మారిన దానికి ఆ రకంగా అయితే రావు. కాబట్టి ఫ్యూచర్లో ఏమైనా సరే అప్లికేషన్ లాంటిది వస్తే అప్పుడు మనం పీస్ఫుల్గా ఓ కనెక్ట్ కానీ మిగతా ప్రోడక్ట్స్ కానీ వాడుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఈ రకంగా డొమైన్స్ ఇచ్చినట్టయితే డొమైన్స్ ఇచ్చినట్టయితే వాటికంటూ ఒక టైం పీరియడ్ ఉంటుంది, ఎక్స్పైరీ డేట్ ఉంటుంది అన్నమాట. అంటే సంవత్సరంకో రెండు సంవత్సరాలకో మూడు సంవత్సరాలకి ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. మళ్ళీ మనం రీపేమెంట్ చేసి ఆ డొమైన్స్ అనేవి తీసుకోవాల్సి ఉంటుంది. చూసారుగా ఓ కనెక్ట్ మీద ఎన్ని పేర్లు అనేవి ఆల్రెడీ డొమైన్స్ రెడీగా ఉన్నాయి అనేది ఇక్కడ మీరు గమనించవచ్చు. ఓకేనా? ప్రతిదీ కూడా మనీ మేక్స్ ప్రోడక్ట్ అండి. డబ్బులు ఉంటే చాలు ఏదైనా సరే జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ రకంగా ప్రజెంట్ ఉంది కాబట్టి ఎవరు కూడా మన ఫౌండర్స్ ఎవరు కూడా ఓ కనెక్ట్ అప్లికేషను వాడద్దు. ఒకవేళ వాడినా అన్ఇన్స్టాల్ చేసుకోండి. ఎందుకంటే తెలుసో తెలియకో మీరు ఇక్కడ పేమెంట్ చూపిస్తుంది, ప్యాకేజీలు ఏమో అని చెప్పి కంగారులో మీరు ఏమైనా వీటిని కొన్నారనుకోండి, డబ్బులు నష్టపోతారు తప్ప ఎటువంటి యూజ్ ఉండదు. ఎందుకంటే మీరు డొమైన్స్ తీసుకుంటున్నారు, ఆ డొమైన్స్ అనేది వేరే వాళ్ళకి యూజ్ అవ్వదు. మనం కూడా ఎటువంటి ప్రోడక్ట్ తయారు చేయం కాబట్టి మనకి ఎటువంటి యూజ్ ఉండదన్నమాట. కాబట్టి దయచేసి ఎవరైనా సరే ఓ కనెక్ట్ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకుని ఉంటే వీటిని వాడద్దు. ఎందుకంటే గోడాడీ వాళ్ళ సైట్లోకి అయితే రీడైరెక్ట్ అయిపోయింది అది. కాబట్టి మీరు మళ్ళీ ప్రోడక్ట్ని బై చేయాల్సి ఉంటుంది, డొమైన్స్ని డొమైన్స్ని బై చేయాల్సి ఉంటుంది, కానీ ఎటువంటి యూజ్ ఉండదు. ఇక్కడ చూసారుగా బై it now, ఇక్కడ ఏమొచ్చింది? ఓ కనెక్ట్ డాట్ ఏఏ టోకెన్ ఎంత పదమూడు వేలు అని చూపిస్తుంది. బ్రోకరేజ్ ఛార్జెస్ ఫీజు అంట పదమూడు వేలు అంట. ఎందుకంటే ఏంటి మనకి కాబట్టి తెలుసో తెలియక మళ్ళీ నొక్కిన కానీ డబ్బులు లాస్ తప్ప ఎటువంటి యూజ్ ఉండదు. ఇదేం ప్యాకేజ్ కొన్నాం కాదన్నమాట, ఇది ఒక డొమైన్ కొన్నట్టు. ఈ డొమైన్ కూడా మనకి యూజ్ అయ్యే డొమైన్ అయితే కాదు. ఓకేనా? కాబట్టి ఎవరైనా అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకుంటే సింపుల్గా అప్లికేషన్ని ఈ రకంగా అన్ఇన్స్టాల్ చేసేయండి. నెంబర్ టూ, మరి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మేము ఓఈఎస్ ఏ రకంగా ఓపెన్ చేసుకోవాలని కొంతమంది డౌట్ రావచ్చు. కాబట్టి సింపుల్ అండి, క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసుకోండి. ఎప్పుడైనా సరే క్రోమ్ బ్రౌజర్ అనేది ఓపెన్ చేసుకోండి. ఓఈఎస్ అప్లికేషన్ ఓపెన్ చేస్తే మీకు ఓపెన్ అవ్వదు. దీంట్లోకి వెళ్ళిన తర్వాత ఆన్ ప్యాసు ఆన్ ప్యాస్ అని టైప్ చేయండి చాలు. ఆన్ ప్యాస్ ఈకో సిస్టమ్ వస్తుంది, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఈ రకంగా రావాలన్నమాట. ఈ రకంగా వచ్చిన తర్వాత పైన మీ ఓమెయిల్ ఐడి కొట్టండి, కింద మీ పాస్వర్డ్ కొట్టండి, లాగిన్ కొట్టండి. ఈజీగా చెప్పాలంటే ఇలాగా ఓమెయిల్ ఐడి పాస్వర్డ్ అని కొట్టి లాగిన్ అయితే ఈ రకంగా వస్తుంది. పాపప్ మెసేజ్ కావాలంటే ఇక్కడ పైన రీడ్ మోర్ అని కొడితే ఇక్కడ పాపప్ మెసేజ్ వస్తుంది. ఈ పాపప్ మెసేజ్ కూడా మనకి మే మూడో తారీఖున లాస్ట్ వెబినార్ జరిగింది కదా, మనకు అప్పుడు వచ్చిన మెసేజ్. ఇప్పుడు కొత్తగా అయితే ఎటువంటి మెసేజ్లు రావట్లేదు. ఇంకా కొంతమంది ఈ ప్రొఫైల్ బ్లాంక్ గురించి అయితే అడుగుతున్నారు. ప్రొఫైల్లో బ్లాంక్ అనేది మీకే కదండి, నాకు కూడా ఉంది. నేను చాలాసార్లు అయితే చెప్పడం జరిగింది. ప్రొఫైల్ బ్లాంక్ సమస్య అనేది పూర్తిగా మనకి ఆ కంపెనీ సైడ్ నుంచి ఎటువంటి అప్డేట్స్, అఫీషియల్ అప్డేట్స్ జరగలేదు కాబట్టి జరిగిన తర్వాతే తెలుస్తుంది. అప్పుడు దాకా మనకి మన ఓఈఎస్లో అప్డేట్స్ జరుగుతాయా లేదంటే కొత్త బిజినెస్ సంబంధించి ఇస్తారనేది ఎవరికి తెలియదు కాబట్టి మనం దాని గురించి అయితే పూర్తిగా ఏ విషయాన్ని కూడా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో చెప్పలేము. ఓకేనండి, అఫీషియల్ అప్డేట్స్ కోసం మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది. వీడియోలో అయితే ఇంతే ఉంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.